రవీంద్రనాథ్ రెడ్డి వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా నియమితులైన సందర్భంగా ఆదివారం కడప నగరంలోని పార్టీ కార్యాలయంలో సిహెచ్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లో మన్ననలు పొందిన నాయకుడిగా రవీంద్రనాథ్ రెడ్డికి గుర్తింపు ఉందన్నారు. 1996లో ఎలాంటి పదవులు, డబ్బును ఆశించకుండా రాయలసీమ యువ పోరాట సమితిని స్థాపించి తద్వారా అనేక సేవలు అందించారన్నారు. అనంతరం 2005లో కడప నగర మేయర్, జిల్లా పరిషత్ చైర్మన్గా, కమలాపురం ఎమ్మెల్యేగా ఆయన అందించిన సేవలు ప్రశంసనీయమన్నారు. పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కార్యకర్తలకు వెన్నెముకగా ఉంటారని, అందరినీ సమన్వయం చేస్తూ పార్టీని బలపరచగలరని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఆయన అధ్యక్షతన జిల్లా ఎస్సీ విభాగం పార్టీ అధిష్టానంతో పాటు జిల్లా అధ్యక్షుని సూచనలు పాటిస్తూ పార్టీ బలోపేతానికి తన వంతుగా చేయూతను అందించడం జరుగుతుందన్నారు. రానున్న కాలంలో ఎస్సీసెల్ విభాగం మరింత చురుగ్గా పనిచేసి మళ్లీ జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ ఎస్సీసెల్ జిల్లా నాయకులు పులి సునీల్ కుమార్, బండి రమణ, శాంసన్, మేఘా ప్రసాద్, కంచుపాటి బాబు, పల్లెకొండు సంపత్, శ్యామ్, లారెన్స్, బండి మరియు రత్నకుమారి, సుశీలమ్మ, మల్లీశ్వరి తదితరులు పాల్గొన్నారు.
సగం మంది ఈ పక్కన, సగం మంది ఆ పక్కన నిలబడండి. ఈ పక్కన.
అందరూ ఏడొచ్చారు? సైడ్కి తిరుగు. ముందు దండ వేసి మళ్ళీ పెట్టినా అడ్డం పడుతుంది.
సైడ్ నుంచి పోయి నువ్వు.
సైడ్కి, ఈ పక్క సైడ్కి తిరుగు, నువ్వు సైడ్కి తిరుగు నువ్వు.
రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
జై జగన్! జై జగన్! రవీంద్రనాథ్ నాయకత్వం! రవీంద్రనాథ్ నాయకత్వం! జై జగన్! జగన్ నాయకత్వం!
ఏదన్నా.
ఇప్పటి మహిళలు అట్లా గుర్తు పెట్టుకొని మాకు ఇచ్చి ముందుకి అందరితో కలిసి అవకాశం ఇస్తే బాగుంటది అనుకుంటాను.
అందుకే మనం మహిళలంతా ముందర మీకు ముందే చెప్పినాం, మీకు చెప్పిన మహిళలంతా ఒకసారి
మహిళలు ఉంటేనే మొగోళ్ళు, లేకుండా లే.
మధ్యలో దూరం నువ్వు ఒక కొద్ది
మీరందరూ ఒకసారి
మళ్ళీ
అయిపోయి మీరందరూ ఒకసారి.
అందరము మనమే ఉండాలా, మనమే తినాలా అనకూడదు.
ఎంత సైడ్
కానీ మొగలు రానిరు కదా.
నువ్వు వాళ్ళ ఊరికి
మా ఊరికే మీరే ఆ పక్క మహిళలంతా ఫోటో తీసుకోండి.
రవీంద్ర నాయకత్వం, రవీంద్ర నాయకత్వం, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్.
కొద్దిగా జరుపుకోక, ఇట్లా జరుపుకోక కొద్దిగా.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతనంగా నియమించబడిన పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలిపేందుకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ హెచ్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా సత్కరించడం జరిగింది. అదేవిధంగా రాజకీయాలలో రాజకీయము ప్రజల చేత మన్నులో పొందినటువంటి నాయకుడు పోచంరెడ్డి రవీంద్రనాథ్ గారు. అదే ఆయన 1996లో ఎలాంటి రాజకీయ పదవులు ఆశించకుండా, ఎలాంటి డబ్బులు ఆశించకుండా ఆ రోజునే 1996లో రాయలసీమ యువ పోరాట సమితి అనే పేరు స్థాపించి ఆ సమితి ద్వారా అనేకమైన స్వచ్ఛందంగా ప్రజలకు సేవలు అందించి దాని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన్నులో పొందిన నాయకుడు ఒక పోచం రవీంద్రనాథ్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు ఆయన రాజకీయ ప్రస్తావన 2005లో మేయర్గా నియమించడం జరిగింది. దాని తర్వాత జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా నియమించబడింది. దాని తర్వాత 2014 నుంచి 2024 వరకు కమలాపురం ఎమ్మెల్యేగా నియమించడం జరిగింది, ఎన్నుకోవడం జరిగింది. దాని తర్వాత అనేక రకాలుగా ప్రజలకు మేలు చేసి అనేక రకాలుగా ప్రజల మన్ననలు పొందినాడు. కాబట్టి ఆయనైతే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరి కార్యకర్తలను కలుపుకొని సమన్వయం చేస్తాడని ఒక ఉద్దేశంతో ఆయనకు ఏరుకోరి ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రవీంద్రనాథ్ గారు కుల మతాలకు భేదాలు లేకుండా వీడు ఎస్సీనే, ఇది ఎస్సీనే, ఇది బీసీనే, ఇంకొకరు ఇంకొకరు అని లేకుండా అందరినీ కలుపుకొని సమన్వయం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక ఏకైక ఒక.